నేటితో వరంగల్, khammam, nalgonda పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారాలు ముగియనున్నాయి. మూడు జిల్లాలకు చెందిన ఎమ్మెల్సీ ఎన్నికలు కావడంతో మూడు ప్రధాన పార్టీల మధ్య పోరు నెలకొంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకు పార్టీల నేతలు వ్యూహాలకు పదును పెడుతున్నారు. పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు నిర్వహించారు. ఇక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ముగింపు ప్రచారాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
warangal, khammam, nalgonda ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచార పర్వం అయితే నేటితో ముగుస్తుందని చెప్పవచ్చు. ఇప్పటికే నేడు సాయంత్రం 5 గంటల వరకు అయితే ఎన్నికల ప్రచారాల మైకులు అయితే మూగబోనున్నాయి. గత కొద్ది రోజుల నుంచి కూడా మూడు పార్టీల ప్రధాన అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు అయితే నిర్వహించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ khammam, nalgonda, warangal పట్టభద్రుల ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా మూడు ప్రధాన పార్టీలు అయితే సీరియస్గా తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. దీంతో తమ వ్యూహాలను పదును పెట్టిన నేపథ్యంలో కూడా మూడు పార్టీల మధ్య అయితే తీవ్ర పోటీ అయితే నెలకొన్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. పోటాపోటీగా అయితే మూడు పార్టీల నేతలు ఎన్నికల ప్రచారాలు అయితే నిర్వహించారు. ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకు ఇటు మూడు పార్టీల నేతలు కూడా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో 2021లో ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్సీగా గెలిచిన నేపథ్యం ఉంది. అయితే డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిన నేపథ్యంలో కూడా మరోసారి ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు అయితే అనివార్యమైన పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా మూడు పార్టీల నేతలు కూడా ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో ఉన్నారు. ఒకటి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి తీన్మార్ మల్లన్న బరిలో ఉంటే బీజేపీ పార్టీ నుండి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బరిలో ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కూడా ఎనుగుల రాకేష్ రెడ్డి కూడా పోటీలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. మూడు ప్రధాన పార్టీల నేతలు కూడా ఇటు ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకు కూడా తమ వ్యూహాలను పదును పెట్టిన నేపథ్యంలో కూడా మూడు పార్టీల మధ్య ఇటు తీవ్ర పోటీ నెలకొన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఇటు ఆయా పార్టీల నేతలకు ధీటుగా కూడా ఇటు స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు నిర్వహించిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు ఇచ్చిన గతంలో ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చిన పరిస్థితి ఉంది. నిరుద్యోగులను, ఉపాధ్యాయులను మోసం చేసిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈసారి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థులను గెలిపించాలంటూ కూడా పోటాపోటీగా కూడా ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇటు ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకు ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంతా కూడా రంగంలో దిగారు. ఇప్పటికే ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు ఇటు మంత్రి సీతక్క, ఇటు కొండ సురేఖ అలాంటి ఇటు సీనియర్ నేతలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించేందుకు కూడా ఇప్పటికే ఇటు తీవ్రంగా ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు సన్నాహక సమావేశాలతో పాటు ఇటు గ్రామ స్థాయిలో కూడా ఇటు ఎన్నికల ప్రచారాలు నిర్వహించిన పరిస్థితి కూడా ఉంది. అయితే మూడు పార్టీల నేతలు కావడంతో ఈ నేతల మధ్య అయితే తీవ్ర పోటీ నెలకొన్న పరిస్థితులు కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి స్థానంలో నిలిచిన నేపథ్యంలో కూడా ఈసారి ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మరోసారి ఇటు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలుచుకొని మరోసారి ఇటు ఎమ్మెల్సీని కైవసం చేసుకునేందుకైతే కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇటు బీజేపీ పార్టీ కూడా ఇటు ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకైతే క్షేత్రస్థాయిలో అయితే ఇటు ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తుంది. ఇప్పటికే ఇటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఇటు ఈటల రాజేందర్ లాంటి ఏదైతే బీజేపీ పార్టీ సీనియర్ నాయకులంతా కూడా ఇటు ఏదైతే ఇక్కడే తిష్ట వేసి కూడా ఇటు వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించుకునేందుకు కూడా ఇప్పటికే ఇటు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డితో పాటు ఇటు రాణి రుద్రమదేవి లాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలంతా కూడా ఇక్కడే తిష్ట వేసి బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకైతే కృషి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఇటు మరోసారి ఇటు బీఆర్ఎస్ అయితే ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకైతే వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తుంది. గత బీఆర్ఎస్ పార్టీ ఉన్న కాడి నుంచి కూడా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా ఎప్పటికీ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్సీగా గెలిచిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇటు పల్లా రాజేశ్వరరెడ్డి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నేపథ్యంలో మరోసారి khammam, nalgonda, warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా మరోసారి ఎమ్మెల్సీని కైవసం చేసుకునేందుకు కూడా ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటు కేటీ రావుతో పాటు ఇటు తన్నీరు హరీష్ రావు, ఇటు మాజీ మంత్రులు కూడా ఇటు ఎమ్మెల్సీ సీటును సాధించుకునేందుకు కూడా వ్యూహాత్మకంగా అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇద్దరు నేతలు కూడా ఇటు కేటీఆర్ ఇటు హరీష్ రావు నేతలు కూడా ఇద్దరు కూడా ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలకు సంబంధించి కూడా ఇటు సన్నాహక సమావేశాలతో పాటు ఇటు ఎన్నికల ప్రచారాలు నిర్వహించిన పరిస్థితి కనబడుతుంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి సంబంధించి కూడా ఇటు విద్యావంతుడు, చదువుకున్న వ్యక్తి, ఇటు అన్ని విషయాలపైన అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి, ఎలాంటి అవినీతి మార్గాలు లేని వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తిని గెలిపించాలంటూ కూడా ఇటు కేటీఆర్, హరీష్ రావు అయితే ముమ్మరంగా ప్రచారాలు నిర్వహిస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఆయా మూడు పార్టీల నేతలు కూడా పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు నిర్వహించిన నేపథ్యంలో కూడా అయితే ఈ మూడు పార్టీల నేతల మధ్య అయితే ఇటు ఎమ్మెల్సీ ఆ పోరు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వీళ్లకు ధీటుగా కూడా ఇటు పార్టీల అభ్యర్థులకు ధీటుగా కూడా స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించి కూడా ఎన్నికల ప్రచారాలు హోరాహోరీ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మోసపూరిత పార్టీలు, ఈ పార్టీలను నమ్మొద్దు. ఇప్పటికే నిరుద్యోగులను, ఇటు మేధావులను, ఉద్యోగులను కూడా మోసం చేసిన పార్టీలను వీరికి బుద్ధి చెప్పాలి. ఇప్పుడు 27వ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థులను గెలిపిస్తే అయితే జీవోలను ఎత్తివేసే విధంగా అయితే మేము కృషి చేస్తాము. ఇటు పట్టభద్రుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన మేము పోరాటం చేస్తాము. ప్రశ్నించే గొంతుకగా ప్రభుత్వం మెడలు వంచి తమ సమస్యలను పరిష్కారం చేస్తామంటూ కూడా ఇప్పటికే స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ మూడు ప్రధాన పార్టీలు ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య అయితే తీవ్ర పోటీ నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ఈ మూడు పార్టీలు కూడా ఎమ్మెల్సీ సీట్లు అయితే కైవసం చేసుకునేందుకు కూడా ఆ పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే నేటితో ఎన్నికల ప్రచారాలు ముగుస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు మూడు పార్టీల నేతలు కూడా ఇక్కడే తిష్టవేసి కూడా క్షేత్రస్థాయిలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇటు ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకైతే వ్యూహాత్మకంగా అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్టు రమేష్తో హరికృష్ణ, S6 news, Warangal.